శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. శ్యామలమ్మ నవరాత్రులు రెండవ రోజు అండి. మార్నింగ్ మీకు చెప్పాను కదా, మార్నింగ్ అయితే నేను పూజ చేసుకోను, దీపారాధన చేసుకొని నైవేద్యం సమర్పిస్తాను. సాయంత్రం అయితే స్పెషల్గా పూజ చేసుకుంటానని చెప్పాను కదా. నాలుగు గంటలకి చక్కగా స్నానం చేసుకున్నానండి. స్నానం చేసుకొని అమ్మవారికి ఈరోజు నైవేద్యంగా పెరుగన్నం అయితే వండుకున్నానండి. స్నానం చేసిన తర్వాత ఆ తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన బిల్వ పత్రాలు తెచ్చుకున్నానండి. అలాగే జామకాయలండి, ఆ తర్వాత తమలపాకులండి, ఇలా తెచ్చుకొని పూజ చేసుకున్నానండి. ఆ తర్వాత వెండి పువ్వులు ఉన్నాయండి. అమ్మవారికి అష్టోత్తరం చదువుకోవడానికి వెండి పువ్వులు అయితే నా దగ్గర ఉన్నాయి, మామూలు పువ్వులు అయితే లేవు. అందుకోసం వెండి పువ్వులతో మనం పూజ చేసేటప్పుడు నాకు ఒక గురువు గారు చెప్పారు, ప్లెయిన్గా చేయకూడదు, దానిలో గంధం కలుపమ్మ, లేదంటే మీ దగ్గర గంధం పొడి లేకపోతే రోజ్ వాటర్లోనైనా కొంచెం స్ప్రెడ్ చేసి అమ్మవారికి అష్టోత్తరాలు చేసుకోండి అని చెప్పారండి. అప్పటి నుంచి గంధం పొడి అయినా సరే, రోజ్ వాటర్ అయినా సరే కలిపి నేను అష్టోత్తరాలు అయితే ఇలా చేసుకుంటున్నాను అనమాట, వెండి పువ్వులతో, మామూలు పువ్వులు లేకపోతే. అయితే అమ్మవారివి పదహారు నామాలు ఉన్నాయి కదండి, పదహారు నామాలతో బిల్వ పత్రాలతో పదహారు నామాలు చేసుకున్నానండి. ఆ తర్వాత ఇగోండి అమ్మవారికి ఈవేళ శుక్రవారం కదా, లలితమ్మ లలితమ్మకి నేను ఎప్పుడు కూడా శుక్రవారం పానకం నైవేద్యంగా పెడతాను కదా, పానకం నైవేద్యంగా పెట్టాను, పెరుగన్నం పెట్టాను. ఆ తర్వాత ఇక్కడ తాంబూలం అయితే సమర్పించానండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన తాంబూలం అండి. ఈ తాంబూలం చాలా వీడియోస్లో మీకు చెప్పాను, కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్కి తెలియదు కదా, అందుకోసం మళ్ళీ చెప్తున్నాను. ఇది మహా నైవేద్యంగా కూడా పెడతారండి శ్రీ విద్య ఉపాసకులు. గుల్కండ మనకి పాన్ షాప్లో ఉంటుంది, లేదంటే అమెజాన్లో కూడా దొరుకుతుంది. ఇది మళ్ళీ యాలకులు, లవంగీలు, జాజికాయ, జాపత్రి పొడి అండి. ఆ తర్వాత పచ్చకర్పూరం కొంచెం వేసి తేనె పైన వేసి అమ్మవారికి మహానైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిదండి. ఇది మన భార్యాభర్తలు మాత్రమే స్వీకరించాలి, బయట వాళ్ళకి ఎవ్వరికి ఇవ్వద్దండి, ఓకేనా. ఆ తర్వాత ఇగోండి ఇది సమర్పించాను. అమ్మవారికి ఏ నైవేద్యం సమర్పించినా సమర్పించకపోయినా తేనె మాత్రం సమర్పించండి శ్యామలమ్మకి, చాలా ఇష్టం అనమాట, ఓకేనా. ఆ తర్వాత ధూపం ఇచ్చాను. అలాగే పూజ అనేది మొదటి రోజు ఎలా పూజ చేసుకున్నానో అలాగే నండూరి శ్రీనివాస్ గారు ఆడియో పెట్టుకొని పూజ అయితే ఇరవై నిమిషాలు పూజ చేసుకున్నాను. పూజ చేసుకున్న అక్షంతాలు నెత్తి మీద వేసుకొని అమ్మవారి దగ్గర కుంకుమ అయితే నుదుటిన పెట్టుకున్నానండి. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి, పాజిటివ్గా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా ఉందండి. ఈ దేవి ఈ నవరాత్రులు నేను మొదటిసారి చేసుకుంటున్నానండి. చాలా హ్యాపీగా పాజిటివ్గా అనిపిస్తుందండి నాకు. ఆ తర్వాత ఇగోండి అమ్మకి చక్కగా పంచహారతి అయితే ఇచ్చాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః.